లక్ష్మణరావు గారికి, రాజేంద్ర గారికి షష్ఠి పూర్తి శుభాకాంక్షలు. దాదాపు వాళ్ళు 30 సంవత్సరాల పైన నుంచే పనిచేస్తుంటారు ఇప్పటి వరకు. ఇంకా ఈ మిగతా 1 ఇయర్ కూడా మంచిగా హ్యాపీగా సేఫ్టీగా పనిచేసుకొని మంచిగా హ్యాపీగా రిటైర్ అవ్వాలని, సో వాళ్ళ రిటైర్మెంట్ లైఫ్ మంచిగా ఉండాలని చెప్పి అనుకుంటున్నాను. సో ఈ మంచి టీ పార్టీ ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you.
Sir, Rajendra sir.
మరొకసారి Sir ఇప్పుడు మాట్లాడు, దానికి వేరే టైం.
ఆ టైం వేరే.
వీళ్ళు ఆరోగ్యంగా ఇట్లనే ఉండాలని కోరుకుందాం. ప్లస్ ఇప్పటికి కూడా వీళ్ళు చెరొక 5 సంవత్సరాలు ఎక్స్టెన్షన్ చేసినా కూడా పనిచేసే విధంగా ఉన్నారు. మనం కూడా వాళ్ళని స్ఫూర్తి తీసుకోవాల్సింది అదే. ఇక వాళ్ళు అరేంజ్ చేసిన దాన్ని స్వీకరించి వాళ్ళకు కూడా మనం
అంతకంటే ముందు వీళ్ళిద్దరు తినిపించండి. ఒకసారి తినిపిస్తే వాళ్ళు తీసుకుంటాం మేము. ఒక స్వీట్ తినిపించ అన్న ఫోటో వీడియో
తీస్తున్నాడు.
ఉన్నారు. అటు అటు అటు.
మన డైరెక్టర్ మీరు అటు ఇచ్చారు కదా, డైరెక్ట్ సెక్షన్ డైరెక్టర్.
ఇటు చూడండి లక్ష్మణరావు గారు, ఇటు చూడండి.
చిటికలు చిటికలు
ఓ అన్నావుగా.
తీసుకోండి, ఎవరు తీసుకోండి బాబు, మంచిగా.
వీళ్ళిద్దరూ ఈరోజు ఏదైతే మనకి బేస్ వర్క్ షాప్ నుంచి 60 సంవత్సరాలు పూర్తి చేసుకుని 61 సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో మళ్ళీ వాళ్ళకి బాల్యం వచ్చినట్టు అయిపోయింది. పెద్ద పనులు చెప్పొద్దు, ఈ విధంగా వాళ్ళు తినిపిస్తూనే ఉండాలి, వాళ్ళకి పని చెప్పకుండా చూడాలి మనం. ఆ విధంగా సంతోషంగా లక్ష్మణరావు గారు మరియు రాజేంద్ర గారు వారు ప్రేమతో మన అందరినీ మన టీ పార్టీ ఇస్తున్నారు. వాళ్ళందరినీ అదే ఈ సంవత్సరం కూడా సంతోషంగా గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నమస్కారం తెలియజేస్తాను. ముఖ్యంగా సుబ్బారెడ్డి గారికి నమస్కారం.
ఓకే, ఇది మన దగ్గర అందరికి కూడా శుభోదయం. మన దగ్గర ఇది మంచి సాంప్రదాయం. మన దగ్గర వీళ్ళు 60 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా లక్ష్మణరావు గారు, రాజేందర్ వాళ్ళు సింగరేణిలో మనం 60 సంవత్సరాలు ఆరోగ్యంగా పనిచేసినామంటేనే ఒక గొప్ప విషయం. మనం వాళ్ళని సన్మానించాల్సిన అవసరం లేదు. వాళ్ళు 61లోకి అడిగిడి ఈ సంవత్సరం కూడా సక్సెస్ఫుల్గా కేసీఆర్ గారి సర్వీస్ అనుకోండి 61 ఇదే విధంగా చేయాలని, ఆ తర్వాత కూడా వాళ్ళు నిండు నూరేళ్ళ ఆయుష్ దేవుడు వారికి ఇవ్వాలని చెప్పేసి బేస్ వర్క్షాప్ మన అందరి ఉద్యోగుల తరఫున కూడా కోరుకుంటున్నాం. ఈ సందర్భంగా వాళ్ళు మనకు మంచి పార్టీ అరేంజ్ చేయడం అనేది గొప్ప విషయం. ఈ పార్టీ కూడా మళ్ళీ ఒక మినీ మిల్స్ లాగానే అరేంజ్ చేసింది వాళ్ళు. కాబట్టి ఇలా ఒకటే తక్కువైంది. కాకపోతే అన్ని టైం ఇది కాదు కదా. సరే, ఏదేమైనా ఒక మంచి సాంప్రదాయం మన వాళ్ళు మనతోటి గడిపిన దాన్ని గుర్తుగా 61లకు రాగానే వాళ్ళు ఇప్పుడు పెన్షనబుల్ సర్వీస్ అయిపోయింది. 60 అంటే మనం ఏమనుకుంటాం, 61కి పెన్షనబుల్ సర్వీస్ కాదు, ఇది డిఎల్ఆర్ సర్వీస్ కిందే లెక్క. 60వ సంవత్సరం ఎప్పుడైతే అయిపోతుందో దీని నుంచి ముందు 10 నెలలు మన పెన్షనబుల్ సర్వీస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిండ్రు. ఇప్పుడు జీతము ప్లస్ పెన్షన్ ఈ నెల నుంచి వాళ్ళు తీసుకోబోతున్నారు. కాబట్టి వారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో అభినందించి వాళ్ళు సక్సెస్ఫుల్గా ఈ 61 కంప్లీట్ చేయాలి, తర్వాత నిండు నూరేళ్ళు మంచిగా ఉండాలి వాళ్ళ భార్య పిల్లలతో అని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ ఈ సందర్భంగా ఒకసారి పూర్ణచంద్ర సార్ ఒక మాట మాట్లాడతారు.
అంటే ఇద్దరు మంచి స్టాల్వార్స్ లాగా. రాజేందర్ అంటే ఇక ఆఫ్ లోడింగ్ మొత్తం ఆయనకి ఉంది. మా రాజేందర్కి ఒక కుడి చెయ్యి పోయింది లోడింగ్. సేమ్ టైం లక్ష్మణ్ గారు మెయింటెనెన్స్లో పాపం ఆయన చాలా ఏళ్ళు చేస్తారు. కీలకమైన వ్యక్తి, అంటే మన వెనకాల ఉండి నడిపించే వ్యక్తి. ఇద్దరికి కూడా మంచి జరగాలి, హ్యాపీగా ఉండాలని చెప్పేసి 61 ఇయర్స్ కూడా అట్లనే మాకు చేయూతను అందించి కంపెనీ తోడ్పాటుకి సహకరించాలని కోరుకుంటున్నాను.
సందర్భంగా శ్రీనివాస్ సార్ కూడా రెండు మాటలు మాట్లాడతారు.
అంతే అంతే.
Okay, start.
ఏ రెండు ముక్కలు చెన్నా సార్, రెండు మూడు మాటలు చెప్పండి వాళ్ళ గురించి.
రత్నాకర్ గారు రండి, మీకే ఫోన్ చేస్తున్నారు. ఇంకా
కొద్దిగా జరగండి మీరు, కొద్దిగా జరగండి, కొంచెం జరగండి.
2025 జూలై 31
వెనక ఉండని నీకేంటి, వాళ్ళు పర్మనెంట్ సెక్షన్ వాళ్ళు కదా. ఏం సన్మాన గ్రహీతలు లేపే.
సార్
ఈ లేటెస్ట్ ఇది.